పార్కింగ్ చేసిన ద్విచక్ర వాహనాల దొంగతనానికి పాల్పడుతున్న ముఠా అరెస్ట్ చేసిన మియాపూర్ పోలీసులు. నలుగురు నిందితులను అదుపులోకి తీసుకోగా మరొకరి పరారీలో ఉన్నట్లు తెలిపిన పోలీసులు నిందితుల వద్ద నుండి 15 లక్షల రూపాయలు విలువ గల చేసే 16 ద్విచక్ర వాహనాలు, 12 సెల్ ఫోన్లు స్వాధీనం. మియాపూర్ హఫీజ్పేట్కు చెందిన ప్రధాన నిందితుడు షేక్ అబూ తలాం 21 సంవత్సరాలపై సైబరాబాద్, హైదరాబాద్ పరిధిలో 18 కేసులు నమోదు. జల్సాలకు అలవాటు పడి వీరంతా ఒక ముఠాగా ఏర్పడి చోరీలకు పాల్పడుతున్న నిందితులు షాపింగ్ మాల్స్, మెట్రో స్టేషన్ల వద్ద పార్కింగ్ చేసి ఉన్న వాహనాలను టార్గెట్గా చేసుకొని చోరీలకు పాల్పడుతున్న ముఠా.
మియాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని బైక్ మరియు సెల్ ఫోన్ దొంగతనాలకు సంబంధించినటువంటి నేరాలలోని షేక్ అబు తలీబ్ అనేటువంటి వ్యక్తితో పాటుగా ఇంకొక ముగ్గురిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ముగ్గురిలోని ఈ షేక్ అబు తలీబ్ అనేటువంటి వ్యక్తి ఇంతకుముందు కూడా నేరాలలోనే ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. అండ్ ఇప్పుడు కూడా అతన్ని విచారించే క్రమంలోనే ప్రస్తుతం 16 బైకులు మరియు 12 సెల్ ఫోన్లను రికవరీ చేసి తదుపరి చర్యలకై కోర్టుకు పంపించడం జరిగింది. ఇతని మీద ఇంతకుముందే ప్రాపర్టీ అఫెన్సెస్ ఉన్నాయి. అండ్ ప్రజలకి ముఖ్యంగా పోలీస్ వారి తరఫు నుంచి విజ్ఞప్తి ఏమిటంటే, మియాపూర్లోని మెట్రో స్టేషన్ ఉన్న కారణంగా వారి యొక్క ఉరుకుల పరుగుల జీవితంలోని వారి యొక్క బైక్స్ని మెట్రో పార్కింగ్లో కాకుండా ఏదైతే సబ్వే ఉంటుందో సబ్వేలో పెట్టేసి ఇమీడియట్లీ మెట్రోకి వెళ్ళిపోతున్నారు. మళ్ళీ ఈవినింగ్ టైంలోనో లేట్ అవర్స్లోనో నైట్ అవర్స్లోనో తిరిగి రావడం జరుగుతుంది. కొందరు కొందరు ఏంటంటే వాళ్ళ యొక్క పని కంప్లీట్ కాకపోవడంతో వాళ్ళు మళ్ళీ తిరిగి రిటర్న్ రాకుండా నైట్ మొత్తం కూడా బైక్ అక్కడే ఉంటుంది. ఇటువంటి టైంలోని బైక్ అఫెన్సెస్ ఎక్కువగా అవుతున్నట్టు మా దృష్టిలోకి వచ్చింది. అండ్ అదేవిధంగా మియాపూర్లోని చాలా అపార్ట్మెంట్స్లోని చాలా ఇళ్లలోని సరైనటువంటి పార్కింగ్ లేకపోవడము అండ్ బ్యాచిలర్ హాస్టల్స్ ఉండడము అండ్ చాలామంది నివాసం ఏర్పరచుకొని ఉంటున్నారు కాబట్టి అందరికీ కూడా ఇవాళ రేపు వాహనాలు అనేటివి సహజం కాబట్టి ఆ వాహనాలన్నీ కూడా ప్రాపర్ లాక్ లేకుండా, లేకపోతే పాత లాక్లో ఉండడం వల్ల, సరైనటువంటి సెంటర్ లాక్ సిస్టమ్ లేకపోవడం వల్ల అండ్ లాక్ వేయకుండా అలానే ఇంటి లోపల కాకుండా బయట పెట్టడం జరుగుతుంది. ఇలా బయట పెట్టే క్రమంలోని నైట్ టైంలో దాన్ని చూస్తూ ఉండరు కాబట్టి ఈ బైక్స్ దొంగతనాలు అనేటివి ఎక్కువగా జరుగుతున్నాయి. దీన్ని నివారించడానికి అందరూ కూడా ఖచ్చితంగా వాళ్ళకి నిర్దేశించినటువంటి సేఫ్ ప్రదేశాల్లోని మాత్రమే వారి యొక్క బైక్ని ఉంచుకోవాలని చెప్పి మియాపూర్ పోలీస్ స్టేషన్ తరపు నుంచి సవినయంగా విన్నపం చేసుకుంటున్నాను.